ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బైరాజు కండ్రిగ గ్రామంలో అధికారులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. కేవీబీపురం మండలం బైరాజు కండ్రిగ వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లా collector Venkateswarlu, Satyavedu MLA Adimulam, RDO Bhanuprakash Reddy, ఆలయ ఈవో బాపిరెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 5 లక్షల మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా నియోజకవర్గానికి 12,000 మొక్కలను పంపిణీ చేసి నాటడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలోనే Tirupati జిల్లా 34% ఫారెస్ట్ ఉందని వెల్లడించారు. వచ్చే 5 సంవత్సరాల్లోపు 40% పెంచే విధంగా చర్యలు తీసుకోనున్నట్లు ఆయన తెలియజేశారు.
నమస్కారం. రోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారిని పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఈరోజు ప్రోగ్రాం పెడుతున్నామో దానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా అసెంబ్లీ కూడా చెప్పారు, రాష్ట్రమంతా కూడా చెప్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రమంతా కూడా ఈ పొల్యూషన్ అటువంటిది పోవాలంటే చెట్లు పెట్టే కార్యక్రమం పెంచాలా అనేటువంటి ఆలోచనతోనే ఇద్దరు కూడా సమన్వయం చేసుకొని ఈ భారతదేశంలో కాక ప్రపంచంలో ఉన్నటువంటి ఈ వన మహోత్సవాన్ని మన ప్రాంతంలో అద్భుతంగా చేస్తున్నారు.
ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. దీనికి అటవీ శాఖ సిబ్బంది కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ అటెండ్ కావాలా. ఇది ఒక వన మహోత్సవం, చాలా అద్భుతమైన కార్యక్రమం. ఎక్కడ ఎండ వస్తే ఈరోజు ఎండ ఈ చెట్టు కింద ఉన్నాం, లేకపోతే ఎండలో నిలబడలేము. అలాగనే ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కూడా కరోనా వచ్చినప్పుడు కొన్ని వేల మందికి, నాకు కూడా కరోనా వచ్చింది, ఆక్సిజన్ లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. దీనికి కారణం ఏమంటే గతంలో ఈ పొల్యూషన్ లేకుండా ఉండింది, ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువైపోయింది. దీన్ని తగ్గించాలంటే వాతావరణం చల్లనటువంటి వాతావరణం. ఇప్పుడు పార్కులు పెడతాం, ఎన్టీఆర్ పార్కులు కానీ ఇంకో పార్కులు కానీ అంబేద్కర్ పార్కులు పెడతాం. ఆ పార్కుల్లో ఏమి చెట్లు పెట్టి ఆ చెట్ల కింద సాగు. అందుకే ఈరోజు పిచ్చాటూరులో కూడా టూరిజం పెడుతున్నాం, అద్భుతమైనటువంటి ప్రదేశం టవర్ కడుతున్నాం. మెడ్రాస్లో కట్టాము టవరు 7 అంతస్తులతో, ఇక్కడ ఇది టవర్ కడుతున్నాం తొడా నిధులతో. ఆ చుట్టూ కూడా చెట్లు పెట్టి ఆ బోటు ఒకటి పెట్టి దాన్ని చుట్టుకుని వస్తే విహారయాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ద్వారా కలెక్టర్ గారు చూశారు, తుడా వైస్ చైర్మన్ మౌర్య గారు వచ్చారు, అందరూ వచ్చారు. దాన్ని కూడా త్వరలో ఓపెన్ చేయబోతాం.
మనం ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే Tirupati జిల్లాలో Satyavedu నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు Srikalahasti కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈరోజు ఇక్కడ మనము ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సుమారుగా జిల్లా వారీగా మనం ఈరోజు 5 లక్షల ప్లాంట్స్ని, మన మొక్కల్ని మనం ఈరోజు నాటడానికి కార్యాచరణ తీసుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ టీటీడీని, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి మెయిన్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్జిఎస్, డిఆర్డిఏ, అదేవిధంగా Panchayati Raj department, school education department, రేపు స్కూల్ స్టార్ట్ అయ్యాక కూడా ప్రతి ఒక్క స్కూల్ పరిధిలో, అంగన్వాడీ పరిధిలో సుమారుగా 1,00,000 మొక్కలు నాటడానికి కూడా మేము ప్లాన్ ఏర్పాట్లు చేసుకున్నాము. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే మనము ఇప్పటికే ఫారెస్ట్ కవర్ పెంచడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. మన జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా 34% అంటే ఏఎస్ఆర్ జిల్లా తర్వాత మన జిల్లాలోనే అత్యధికంగా ఫారెస్ట్ కవర్ ఉంది, 34%. దాన్ని వచ్చే 4-5 సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇంకో 4-5% పెంచి 40% తీసుకునే విధంగా, 40% వచ్చే విధంగా చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక మెగా డ్రైవ్ సుమారుగా 5 లక్షల మొక్కల్ని మనం జిల్లా వ్యాప్తంగా నాటుతున్నాం.